మిత్రమా, 100 మందికి నచ్చిన నువ్వు ఎవరో ఒక్కరికి నచ్చలేదంటే వాడి ఆలోచన విధానంలోనే లోపముంది. నువ్వు ఆ ఒక్కరి కోసం 100 మందిని ఆనందపరిచే అవకాశాన్ని ఎన్నటికీ కూడా వదులుకోవద్దు మిత్రమా. ఎందుకు జీవితంలో కమ్ముకున్న చిరు చీకటిని చూసి భయపడుతున్నావు? నువ్వు రూపుదిద్దుకున్న అమ్మ గర్భగుడి అంతా కూడా చీకటమయమేగా. అక్కడ వెలిగింది నీ ప్రాణదీపం ఒక్కటే మిత్రమా. నవమాసాలు అక్కడే ఒంటరిగా యుద్ధం చేసి వచ్చావు. ఈ ఒంటరితనం నీకొక లెక్క. ఈ సమస్యలు నీ జీవితంలో ఎన్నాళ్ళో ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి నువ్వు అలవాటు పడితే వాటిని నువ్వే పట్టించుకోవు. ఎవరు ఉన్నా లేకున్నా నీ పయనం ఆపొద్దు మిత్రమా. ముందుకు సాగిపోతూనే ఉండు. ఏదో రోజు నీ జీవితంలో గొప్ప మలుపు వస్తుంది. ఈ రోజు నిన్ను చీదరించుకున్న వాళ్ళే నీ విజయం చూసి నీ వెనక పరుగులు తీస్తూ వస్తారు మిత్రమా. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారంటే వాళ్లకు ఎవరూ దొరకరని కాదు, ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం మిత్రమా. నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు చేస్తారు, నా వాళ్ళు చూసుకుంటారు, అందరూ నా వాళ్ళే అంటూ అందర్నీ నమ్మి చేతకాని వాళ్ళ మిగిలిపోయావు. అందరిలో నీ విలువ కోల్పోయావు. నీకంటూ ఒక గమ్యం లేదు, నీకంటూ ఒక అభిప్రాయము లేదు. నీలా నువ్వు ఉండడం మర్చిపోయావా? నిన్ను నమ్ముకున్న వాళ్ళ జీవితాల్ని నిలువునా ముంచేస్తున్నావా? ఆలోచించు మిత్రమా. జీవితం ఎలా ఉండాలనే ప్రశ్నకు అనేక మంది అనేక రకాల సమాధానాలు చెప్తారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము, దుఃఖం రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఎదురవుతాయనేదే అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకి ముందే తెలిస్తే జీవితం ఆసక్తికరంగా ఉండదు మిత్రమా. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి మిత్రమా. బాధలో ఉన్న ప్రతి వారు బలహీనులు కాదు. ఆ బాధ నుంచి బయటపడని ప్రయత్నం చేయని వారు మాత్రమే బలహీనులు. కొందరికి వాదించడమే బలం, మరికొందరికి మౌనమే ఆయుధం, కొందరికి కన్నీరే నేస్తం, ఇంకొందరికి చిరునవ్వే సమాధానం. చూసే వాటిని బట్టి వేసే ప్రశ్నలు నీకు ఎదురవుతాయి మిత్రమా. కానీ ప్రతి ఆలోచనలకి నువ్వే సమాధానం చెప్పాలి. సమాధానం సమాజానికి చెప్పడం కంటే నీ అంతరాత్మకు చెప్పడం చాలా కష్టమని తెలుసుకో మిత్రమా.
ఉమ్మడి కుటుంబం ఆనందాలకు, అనుబంధాలకు నిలవు, ప్రేమకు ఆలయం, అనురాగాల నిలయం. నిజానికి ఒకప్పుడు ఇలానే ఉండేవట. ఇప్పటి రోజుల్లో ఉమ్మడి కుటుంబాలంటే కుదరవు. ఇవన్నీ సినిమాలో చూడ్డానికి, ఊహించుకోవడానికి బాగుంటుందేమో కానీ ఇప్పటి రోజుల్లో కలిసి జీవించడానికి వీలుపడదు మిత్రమా. ఉన్న ఒక్క కొడుకుని కూతుర్ని ఇంటికి ఊరికి దూరంగా హాస్టల్లో పెంచుతున్న రోజులివి. బిడ్డలకు అమ్మా నాన్నలకి బరువెవారిని అనాథాశ్రమంలో చేర్పిస్తున్నారు. సొంత అభిప్రాయాలు, స్వేచ్ఛ, ఎవరికి నచ్చిన నిర్ణయాలు వాళ్ళే తీసుకోవడం అలవాటు పడి బ్రతుకుతున్న సమాజం ఇది. ఇక ఉమ్మడి కుటుంబం అంటే జరిగే పనేనా మిత్రమా? గెలుపుతో వచ్చే సంతోషాలు, విలువ, గౌరవ మర్యాదలు పొందాలంటే మన తల్లిదండ్రులు మనకే చేసిన త్యాగాలు, నిలువెత్తు నిదర్శనమైన ఆనందాలు వారి కళ్ళలో తిలకించేందుకు మన ముందున్న ఒకే ఒక్క అవకాశం లక్ష్య సాధన. కాలాన్ని సద్వినియోగం పరుచుకుంటూ ఓటమి నుంచి ఎదురయ్యే మనోసంఘర్షణలు తట్టుకుని నిలబడి విజయ పోరాటే మార్గాన్ని ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నా, పాదాలకి రుధిర రుధరాలు చిందించిన, బాట అంతా రక్తమయంగా కనిపిస్తూ హృదయాన్ని ప్రకంపనలకు గురి చేసిన గుర్తుపెట్టుకో మిత్రమా, నీవు ముందడుగు వేయడంలో వెనకంజ వేయకూడదు. భరతమాత గర్భాశయంలో జీవం పోసుకుంటున్నా, పోసుకున్నా, జీవిస్తున్నా ఒక్కొక్క బిడ్డను సరిహద్దుల్లో ఉండి వారు చనిపోయినా పర్వాలేదు కాపాడాలని పోరాడే ఎద అంటే యుద్ధ వీరుల్లా ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఎప్పుడు కూడా ఆపకూడదు మిత్రమా. అర్థమైందనుకుంటా. పుట్టినప్పుడు ఎంత తెచ్చావని నాది ఇంత పోగొట్టుకున్నా అని అంటున్నావు. నీతో ఎంత పట్టుకెళ్తావని అంత సంపాదించాను అని చెప్పుకుంటున్నావు. నువ్వు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు కనీసం ఈ శరీరమైనా ఉంది, పోయేటప్పుడు అది కూడా మిగలదు. ఒట్టి చేతులతో వచ్చావు మిత్రమా, మట్టిలో కలిసిపోతావు. మర్చిపోకు, 10 కాలాలు గుర్తుండేది నువ్వు చేసే సహాయమే, నీకు గుర్తింపు తెచ్చేది నీ మంచితనమే మిత్రమా. ఒకవైపు నీకు సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్న చూపు చూస్తూ నీ బలహీనతకు ఆధారం చేసుకుని నిన్ను వాడుకోవాలన్న మనుషులున్న సమాజం మనదే. సమస్య తీరాక చేసిన సహాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం మనదే. గుర్తుంచుకో మిత్రమా, విశ్వం మొత్తం నడిపించే ప్రేమతత్వం నీకు విషంలా ఎలా మారిందో. బలంగా పెనవేసుకుంటూ పోవాల్సిన బంధమని అందమైన దారం యొక్క బరువు ఎందుకు మోయలేకపోతున్నావు? నా అన్న వాళ్ళు లేకుండా నడుస్తానంటావా? చివరికి నీ తోడు నువ్వే కోల్పోతావు.
నీ మీద నీ నీడ కూడా అసహ్యం పుట్టే నీపై నిందలు మోపి మరీ నిన్ను వదిలిపోతుంది మిత్రమా. సన్యాసికేం తెలుసు సంసార సారం, మనసు లేని వాళ్ళకేం తెలుసు ప్రేమ మాధుర్యం మిత్రమా. సముద్రపు నురుగు వంటి జీవితం ఇది. నిండు నూరేళ్ళు ఉంటామని గ్యారంటీ లేదు. బ్రతికేది 3 నాళ్ళే అయినా బ్రతుకుని భారంగా కూడా భావించొద్దు మిత్రమా. మిత్రమా, ఎవరైనా సరే తప్పు తెలుసుకుని బాధ పెట్టినందుకు మన్నించమని అడిగితే ఎంత బాగుంటుంది. సాయంకాలం సూర్యుడు చల్లగా దగ్గరగా తీసుకున్నట్లుంటుంది. సారీ అని అభ్యర్థిస్తే ఎదుటివారి అహంకారం మంచుగడ్డల అరుక్షణంలోనే కరిగిపోతుంది. ద్వేషించే వాళ్ళందరినీ నవ్వుతూ పలకరిస్తే నక్షత్రాలన్నీ చిలకరించినట్లుగా ఉంటుంది. అందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తెలుసో తెలియకో కలతపెట్టి ఉంటా మిత్రమా. రాగద్వేషాల రంగుల రాట్నంలో తిరుగుతాము. బాధ పెట్టిన వాళ్ళని సంతోషపెట్టడంలో ఎంతో బ్రహ్మ ఆనందముంది. మాటల్ని పట్టుకొని నిర్ణయాలు చేయకూడదు. కాలం తరుముతున్న కాంది సికులం మనది. మాటల్ని దాటిన మనసులోని మల్లెల వాసన చూద్దాం మిత్రమా. మా అమ్మే చెప్పింది మా నాన్న గొప్ప, నువ్వు గొప్ప అని అడిగితే, పిచ్చోడా, నిన్ను నవమాసాలు మోసి పురిటి నొప్పులు మాత్రమే పడ్డాన్రా. కానీ మీ నాన్న మన భారాన్ని, బాధ్యతని, తనని నలుగురిని మోసేంత వరకు గుండెల్లో బాధని, కళ్ళలో కదిలే కన్నిటిని చిరునవ్వనే పెదాల వెనుక దాచేసి మనల్ని సంతోషపెట్టి కంటికి కనిపించే దేవుడ్రా నాన్న అని. అవునా మిత్రమా? మిత్రమా, ప్రేమించిన వాడు దూరం పెట్టాడు కదా అని నీకు ఒంటరితనం అనిపించి ఇంకొకరికి దగ్గరైతే నువ్వు కోరుకున్న ప్రేమ నీకు దక్కకపోగా వాడి దాహానికి బలైపోతావు. జర జాగ్రత్త మిత్రమా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.